బిస్మిల్లా రెహమాన్ రహీం. ఇక్రా ఉమ్మత్ ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లం. వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన సమాచారం ఉంది కాబట్టి చివరి వరకు ఈ వీడియోని చూడండి. మరో ముఖ్యమైన రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకు మంచిది, మాకు మంచిది. ఇక ముఖ్యమైన విషయంలోకి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. శుక్రవారం నాడు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వక్ఫ్ చట్టానికి సంబంధించి పిటిషన్లపై 1332 పేజీల కౌంటర్ అఫిడవిట్ కేంద్రం దాఖలు చేయడం జరిగింది. ఈ అఫిడవిట్లో ముఖ్యంగా ఉన్న విషయాలు ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా ఈ ఎవరైతే సవరణ చట్టానికి పిటిషన్లు వేశారో ఆ పిటిషన్లు రిజెక్ట్ చేయాలని సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం కోరింది. రెండో ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు తీసుకొచ్చిన చట్టానికి పూర్తి చట్టబద్ధత ఉంది అని వాదిస్తూ ఈ చట్టాన్ని స్టే విధించవద్దని సుప్రీంకోర్టును కోరింది. అంతేకాదు, 2013 తర్వాత దిగ్భ్రాంతి కలిగించే రీతిలో ఏకంగా 20 లక్షల హెక్టార్లు అంటే 20,92,072,536 ఎకరాలు, అంటే 20,92,072 ఎకరాలు పైగా వక్ఫ్లో చేర్చబడ్డాయి అని పేర్కొంది. My dear friends, ఇక్కడే మనం ముఖ్యంగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, వీళ్ళు కౌంటర్ ఈ విధంగా ఇక్కడ కోర్టులో దాఖలు చేశారు. కానీ పార్లమెంట్లో ఏం చెప్పారంటే పూర్తిగా వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అయ్యాయి అని చెప్పారు. వక్ఫ్ భూములు పూర్తిగా కబ్జా చేయబడ్డాయి అని బీజేపీ టాప్ లీడర్ నుండి క్రింది స్థాయి కార్యకర్త వరకు పార్లమెంట్లోనూ మరియు బయట కూడా అదే వాదిస్తూ వచ్చారు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టుకు వచ్చేసరికి వీళ్ళ మాట పూర్తిగా మారిపోయింది. అంతేకాదు మొఘల్ తరం కంటే ముందు, మొఘల్ తరంలో, మొఘల్ నాటి కాలంలో స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సుమారు 18,29,163 ఎకరాలు వక్ఫ్లో చేర్చబడ్డాయి అని చెప్పడం జరిగింది ఈ 1332 పేజీల అఫిడవిట్లో పేర్కొనడం జరిగింది. కానీ వీళ్ళు పార్లమెంట్లోనూ బయట టీవీ ఇంటర్వ్యూలోనూ ఈ విధంగా చెప్పడం లేదు అని అందరికీ తెలిసిన విషయమే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు చట్టం తీసుకుని వచ్చినప్పుడు, కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకుని వచ్చినప్పుడు, ఈ వక్ఫ్ సవరణ చట్టం తీసుకుని వచ్చినప్పుడు ఒక కమిటీ వేసి ఆ కమిటీ పూర్తిగా విశ్లేషణ చేసిన తర్వాత ఈ చట్టాన్ని తీసుకుని వచ్చారు అని చెప్తూ ఈ కౌంటర్ అఫిడవిట్లో పేర్కొనడం జరిగింది. My dear friends, ఈ చట్టం తీసుకుని వస్తున్నప్పుడు ఈ కమిటీలో, ఈ విశ్లేషణ చేసిన కమిటీలో ముస్లింలు ఎవరున్నారు అని కానీ మనం ప్రశ్నించినట్లయితే ఇందులో ఎవరు ముస్లింలు లేరు, ఇస్లాం తెలిసిన చట్టం తెలిసిన ముస్లింలు లేరు అనే విషయం క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. ఏది ఏమైనా సరే దీనికి సంబంధించి విచారణ, సుప్రీంకోర్టు విచారణ మే 5వ తారీఖున రానుంది. ఏమొస్తుందో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching this video. Me Aslam.